గారికి జై. శ్రీమద్ సద్గురు ప్రకాశ్ అంబ విజయలక్ష్మం సమేత గురుకరుణానంద శ్రీ కాళిదాస్ సరస్వతి మహారాజుకి జై. ఈరోజు చాలా శుభదినమైనటువంటి రోజు. ఎందుచేతనంటే సుబ్రహ్మణ్య నాయన చెప్తున్న క్లాసులో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు ఇక్కడ పూజకి వచ్చారు. దీనికి ఆహ్వానమైనటువంటి తన పేరు
వేణి.
వేణమ్మ తల్లి, వాళ్ళ నాన్నగారు అయినటువంటి మామయ్య గారు అయినటువంటి గురు సేవానంద గంగా సరస్వతమ్మ సమేత శ్రీ సత్యానంద గంగా వీరయ్య స్వామి వారు, అదేవిధంగా కనుకులమ్మ తల్లి పిల్లి పాండురంగారావు గారి 18వ వార్షిక సందర్భంగా మనందరినీ పిలిచి ఇక్కడ మనకి ఈ సత్సంగాన్ని ఏర్పాటు చేశారు.
మీరాబాయి.
కాబట్టి మనమందరం అదృష్టవంతులు. ఏ విధంగానంటే కమలములున్న కొనలకు భ్రమరములు ఏతించినట్లు బాగుగా బోధనన్నట్టు కమలములు ఉన్నట్టు కొలనికే భ్రమరములు వెళ్తాయట. ఎందుకంటే అందులో ఉన్నట్టు మకరందం స్వీకరించడానికి ఆ భ్రమరాలకే తెలుస్తాయి తప్ప అది కమలం ఎక్కడుంటది? మురుగుగుంటలోనే ఉంటది. ఆ మురుగుగుంటలో ఏముంటాయి? కప్పలు ఉంటాయి, ఇంకా రకరకాలైన జంతువులు ఉంటాయి. కానీ వాటికి ఏమైనా తెలియబడుతుందంటే తెలియబడదు. కేవలము అది మకరందాన్ని స్వీకరించడానికి ఆ తేనెటీగకే తెలుస్తుంది. అదే విధంగా మనం అందరం గురు సేవ, గురు పద్ధతిలో, గురువు గారి యొక్క పద్ధతిలో ఉన్నాం కాబట్టి ఈ మకరందాన్ని ఏదైతే ఉందో స్వీకరించాలని మనమందరము ఇక్కడికి వచ్చి ఎవరేమి ఏం చెప్తారు, ఎవరి ద్వారా ఏ వాక్యం వస్తుందని తరించడానికే మనమందరము ఇక్కడికి వచ్చాము. అందరికీ నా ద్వాదశి దాసములు. ఇప్పుడు అందరూ పెద్దవారు అందరూ బాగా చెప్పారు కదా. ఇదేంటంటే మన అచల సిద్ధాంతం వచ్చేటప్పటికి మామూలుగా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, బ్రహ్మం వరకే చెప్తారు. కానీ మన పరిపూర్ణ బోధకు వచ్చేటప్పుడు అచల సిద్ధాంతానికి ఆత్మకు అతీతమైనటువంటి బోధ చెప్తారు. కాబట్టి ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, బ్రహ్మము అంటే ఆత్మ వరకే నిర్ధారణ చేస్తుంది. కానీ మన అచల సిద్ధాంతం శివరామ దీక్షితుల వారు ఎవరైతే చెప్పారో ఇది ఆత్మాతీతమైనటువంటి బోధ, సాధనారహితమైనటువంటి బోధ, సాధనలతో కూడుకుని సాధనారహితమైనటువంటి బోధ. అంటే సాధన ద్వారా మనం ఎంతవరకు ఉండాలనేది నేర్చుకుంటాము. మన మనసు స్థిరపడాలంటే సాధన ఖచ్చితంగా చేయాలి. సాధన ఎంతసేపు చేస్తాం మనం? కొంచెం సేపు చేస్తాం, గంట చేస్తాం, ఒక అరగంట చేస్తాం. అప్పుడు ఏదైతే స్థితిని పొందుతున్నామో ఆ స్థితిని మనము నిద్ర వచ్చి చచ్చిపోయేంత వరకు కూడా ఆ స్థితిలో ఉండటానికి మన బోధ అనేది ఉపయోగపడుతుంది. బోధ అనేది లేకపోతే మనం ఎంత సాధన చేసినా అది మనకి వంట పట్టదు. కాబట్టి బోధనా విధానం ద్వారా మనం ఎక్కువ విడిపడాలి. కాబట్టి ఇది ఎట్లాంటి వారికి అబ్బుతుందంటే కృష్ణ ప్రభులు ఫస్ట్ ఫస్ట్ పదార్థంలోనే జనులారా జనన మరణము తొలగన్ త్రొయ్యజాలు లక్షణీతమై వినువారికి కనివారికి తనలా వెలిగించు తప్పక వింటే అన్నారు. ఎందుకంటే లక్షణాలు ఎలాంటి వాళ్ళు ఉంటాయంట, సాధనా సంపత్తి సంపాదించుకునేటువంటి ఎవరైతే ఉన్నారో అట్లాంటి వారికి ఈ బోధ అనేది అందబడుతుంది. సాధనా సంపత్తులు అంటే ఇందాక అమ్మ చెప్పారు కదా, నిత్య నిత్య వస్తు వివేకము, ఈ ముద్రార్థ ఫలభోగ విరాగము, సమాధ షడ్గ సంపత్తి, ముముక్షత్వం. ఈ నాలుగు రకాలైన సంపదలు ఎవరైతే సంపాదించుకున్నారో అట్లాంటి వారికి పరిపూర్ణ బోధకి అర్హుడవుతాడు. కాబట్టి ఈ నాలుగు రకాలైన సంపదలు అంటే నిత్యమైనది ఏది, అనిత్యమైనది ఏది అనేది మన గురువు ద్వారా తెలుసుకుని, దాని తర్వాత ఈహ్మూర్త ఫలభోగ విరాగము అంటే ఈహ్మలో ఉన్నటువంటి మనం ఏదైతే ఎరుకు ద్వారా తెలుసుకుంటున్నామో ఇదంతా కూడా మనల్ని భ్రాంతి భ్రమలో పడేసి తప్ప కానీ ఇది శాశ్వతమైన కాదని మనం గురువు ద్వారా విచారించి వాటి మీద మనము విరక్తి కలిగి ఉండాలి. అలాగే సమాధి శబ్ద సంపత్తి సమము మొదలు ఆరు రకాలైన సంపదలు మనం సంపాదించుకుని ముముక్షత్వానికి మనము దారి తీయాలి. కాబట్టి అట్లాంటి సాధకులు ఎవరైతే ఉన్నారో, అందుకే సాధనా సంపత్తి గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారములను బాధపడలేక తన పుణ్యోదయమును గురుని గాంచి ఇరుతార భక్తి శరణని మొక్కి మరి మరీ యుక్తి. ఎవరైతే ఈ సాధన చేసి సాధించినట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆత్మబోధ వరకు తెలుస్తుంది. ఎందుకంటే మనము సాధన సంపత్తులు సాంఖ్యము, తారకము, అమనసము, మహావాక్య విచారణ చేసిన తర్వాత మనకి పరిపూర్ణ బోధకి అర్హులు అవుతాము. అంతే తప్ప కానీ సాంఖ్యం తెలియకుండా అమనస్కం తెలియకుండా పరిపూర్ణ బోధకు వద్దామంటే మనము బోధ అయితే వినగలుగుతాం కానీ అది మనకు అంటపట్టదు. అంటే సాంఖ్యం తెలియడం వల్ల ఏమవుతుందంటే మన దేహము, ఇది దేహము, దేహం మీద భ్రాంతి, ఇంద్రియాల మీద భ్రాంతి మనకి పోతుంది. మనలో ఉన్నటువంటి 96 తత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ తత్వాలు ఏ విధంగా ఏర్పడినాయి అనేది మనం సాంఖ్య విచారణ పూర్తిగా చేసినప్పుడు అవి ఏ విధంగా ఏర్పడినాయి, అవి ఏ విధంగా మళ్ళీ ఒకదాంట్లో ఒకటి లయమైపోతున్నాయి అనేది సాంఖ్య విచారణ చేసినప్పుడు మనకు ఖచ్చితంగా తెలియబడుతుంది. ఆ ఖచ్చితంగా తెలియనప్పుడు నీవు ఎవరు అనేది నీకు తెలియబడుతుంది. సాంఖ్యం తెలుసుకుని తారకం, తారకం అంటే నీ యొక్క రకము, నీవు ఏ విధంగా ఉన్నావంటే నువ్వు బ్రహ్మస్వరూపమై ఉన్నావని మన గురుదేవులు వారు తెలియజేస్తారు. ఆ విధంగా సాంఖ్య తారక అమనస్కాలు, అమనస్కం అంటే నీవు లేనటువంటి స్థితిని. ఇవైతే మనమందరము ఆ స్థితి పొందినటువంటి వాళ్ళమే. కాబట్టి ప్రతిరోజు మనం చెప్పుకునేది ఏంటి, ఏదైతే మనం అమనస్క స్థితిలో ఉంటున్నామో ఆ స్థితిలోనే ఉండాలని మనకు ప్రతిరోజు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మహావాక్య విచారణ. మహావాక్య విచారణ అంటే మనకి నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈ నాలుగు వేదాల నుంచి నాలుగు బ్రహ్మాలు ఉన్నాయని మనకి చెప్పారు. కానీ నాలుగు బ్రహ్మాలు ఉన్నాయంటే వేదాల ప్రకారం నాలుగు బ్రహ్మాలు కానిది ఉన్నది ఒకటే బ్రహ్మము. ఆ బ్రహ్మము ఏమైంది? నీవై ఉన్నావని మన గురుదేవులు తెలుపుతున్నారు. అంతే తప్ప ద్వైతాద్వైత విశిష్ట ద్వైతకు వచ్చినప్పుడు బ్రహ్మమే సత్యము, జగత్ మిథ్య అన్నారు తప్ప కానీ మనకు వచ్చేటప్పుడు బ్రహ్మాన్ని కూడా కొట్టేశారు. ఎందుకంటే ఆ బ్రహ్మమే మనకు అవకాశం ఇచ్చింది కదా ఇది అంతటికి. ఈ అంతకే అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ బ్రహ్మంలో మనం తోయబడ్డాము. తోయబడ్డాం కాబట్టి ఈ బ్రహ్మమే మనకు ఎరుక. అంటే మనం ఏదైతే ఆత్మ ఉందో అదే బ్రహ్మాన్ని మనకి రోజు గురుదేవులు వారు మనం తెలియజేసుకుంటున్నాము, మనకి తెలిసినటువంటి ఆ ఎరుక ఏదైతే ఉందో ఆ ఎరుకను లేకుండా రహితపరుచుకోవడానికి మన గురుదేవుల దగ్గర ఉంటాం. కాబట్టి ఎవరైతే ఈ సాధనా సంపత్తి చేసుకుని శరణాగతుడు అవుతాడో శిష్యుడికి, ఆ శరణాగతుడైనటువంటి శిష్యుడికే ఈ గురు బోధ అర్థమవుతుంది. ఆ శరణాగతుడైన శిష్యుడు వంటి వాడు గురు దగ్గరకు వచ్చి, గురుదేవా నాకు ఎన్నో సాధనలు చేశాను కానీ నాకు తెలియబడట్లేదు, కాబట్టి నాకు ఇంకా ఏమైనా సాధనలతో కూడుకున్న